అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. ఈరోజు కథ ఏ జన్మదో ఈ ప్రేమ పార్ట్ ఫైవ్. జాను పడుతుండగా పట్టుకున్న క్రిష్ చేతిని విదిల్చికొట్టి విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆమె బిహేవియర్కి కోపం వస్తున్నా కంట్రోల్ చేసుకుంటూ పక్కన పకపక నవ్వుకుంటూ కావాలని కాలు పెట్టిన సీనియర్ని షార్పుగా చూస్తూ దగ్గరికి వస్తుంటే, ఆ చూపేంట్రా, నువ్వేమైనా ఈ కాలేజ్ హీరో అనుకుంటున్నావా అంటూ క్రిష్ మీదకి వస్తుండగా, yes I am a hero అని యాటిట్యూడ్గా చెప్పగానే, ఏంట్రా నీకు నువ్వే హీరో అని ఫీల్ అవుతున్నావా? ఎస్, నాకు నేనే హీరోని. వీడికి పొగరు మామూలుగా లేదురా, నీ పొగరు ఎలా వంచాలో నాకు బాగా తెలుసు అంటూ అతడి కాలర్ పట్టుకుంటుండగా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో అతని చేతిని విసిరి కొడతాడు. సెకండ్లో వచ్చిన రియాక్షన్కి బిక్కమొహం వేసుకొని చూస్తున్నారు సీనియర్స్. ఎదురుగా ఉన్న సీనియర్ అంతే ధైర్యంతో, నిన్ను బాగా తక్కువ అంచనా వేశాంరా, చూస్తా నీ సంగతి అంటూ అతడిని షార్పుగా చూస్తూ అక్క నుండి వెళ్ళిపోతారు. వాళ్ళేం పీకుతారు అన్నట్లు ఒక ఎక్స్ప్రెషన్ పెడతాడు క్రిష్. మధ్యలో తినకుండా వెళ్ళిన జానుని చూసి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చి అతడు తెచ్చిన బాక్స్ని జాహ్నవికి ఇవ్వమని నిఖితకి ఇస్తాడు. ఇస్తున్న అతడిని వింతగా విచిత్రంగా చూస్తుంది నిఖిత. ఆ రోజు చేసిన ఫైట్కి క్రిష్ అంటే ఒకలాంటి భయం ఏర్పడుతుంది తనకి. ఆటోమేటిక్గా రెస్ రెస్పెక్ట్తో కూడిన స్వరంతో అతన్ని క్వశ్చన్ చేస్తే ఏమనుకుంటాడో అని అనుకుంటూ చిన్నగా, ఈ బాక్స్ ఎందుకు సార్ అంటుంది భయం భయంగా. మీ ఫ్రెండ్ తినకుండా వెళ్ళిపోయింది కదా, తనకు ఇవ్వండి అని చెప్పి వెళ్తుండగా మళ్ళీ ఏదో గుర్తొచ్చిన వాడిలా వెనకకు తిరిగి ఆమె దగ్గరికి వచ్చి, ఇది నేను ఇచ్చినట్లు తనకు తెలియకూడదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు క్రిష్. వెళ్తున్న అతడిని తెల్ల మొహాలు వేసుకొని చూస్తున్నారు ఆదిత్య, నిఖిత. అసలు ఏంటిదంతా, అతనెవరు అంత క్లోజ్గా మాట్లాడుతున్నాడు అని అతడి అనుమానం వెలబుచ్చాడు ఆదిత్య. ఆ రోజు జరిగిన సీన్ మొత్తం చెబుతుంది Nikhita. Wow, what a interesting character, చూడ్డానికి కూడా చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు. There is something special about him. అతను ఏ బ్రాంచ్ అని అడుగుతాడు Aditya. I don't know Aadi. Okay పద అంటూ అక్కడి నుంచి క్లాస్కి వెళ్ళిపోతారు. ఆదిత్య సిఈ తన క్లాస్ రూమ్కి వెళ్ళిపోతాడు. బాక్స్ తీసుకొని వెళ్ళిన నిఖిత జాను చేతికిస్తుంది. ఏంటిది అంటుంది జాను చూడకుండానే. ఇట్ అంటుంది నిక్కీ. ఏంటో చెప్పు నిక్కీ అంటుంది అసహనంగా. ఓపెన్ చేయని చెబుతున్నాను కదే, నన్ను సతాయించకు నిక్కీ, ఏంటో చెబితేనే ఓపెన్ చేస్తాను, లేకపోతే నాకొద్దు అంటుంది ఒకే మాటగా. జాను మాట్లాడిన మాటకి ఏం చెప్పాలో అర్థం కాక ఏముందో ఆమెకు కూడా తెలీదు కాబట్టి సైలెంట్గా ఓపెన్ చేసి చూడగానే నిక్కీకి నోట్లో నీళ్లూరుతున్నాయి. ఇది పాపకి ఇవ్వమని చెప్పాడు కాబట్టి ఆమెకి ఊరిలొస్తున్నా కంట్రోల్ చేసుకుంటూ, జాను ఒకసారి ఇటు చూడవే అంటూ వెలుగుతున్న కళ్ళతో ఆమెకి చూపిస్తుంది. చూసిన జాను కళ్ళు మెరిసిపోతుంటే నిక్కీ మీద డౌట్ వస్తూ ఉంటుంది. ఇది ఎక్కడిది అని అడుగుతుంది నొసలు చిట్లిస్తూ.
ఎక్కడిది అంటే నువ్వు లంచ్ చేయలేదు కదా, నేనే క్యాంటీన్ నుండి తీసుకొచ్చాను. కానీ క్యాంటీన్ వాళ్ళు ఈ మధ్యలో రస్మలై కూడా చేస్తున్నారా? నీకు ఇష్టమని స్పెషల్గా చేయించానే అనగానే డౌట్ఫుల్గా చూస్తుంది నిక్కిని. ఆమె అలా చూడగానే సరే అయితే నీకు ఇష్టం లేకపోతే నేనే తింటానులే అంటూ స్పూన్ తీసి నోట్లో పెట్టుకుంటూ ఉండగా నోటి దగ్గర ఉన్న స్పూన్ని లాక్కొని మరీ తినేస్తుంది జాను. రాక్షసి కొంచెం కూడా ఇవ్వట్లేదు చూడు అని గునుక్కుంటూ ఆమె తింటుంటే నోట్లో నీళ్ళూరుతుంటే ఆమె ఇవ్వట్లేదని సీరియస్గా చూస్తూ ఉంది నిక్కీ. ఇక లాస్ట్ రస్మలై నిక్కీకి ఇవ్వడానికి ఉంచుతుంది. ఇదిగో తిను అంటూ ఆ బాక్స్ని నిక్కీ చేతిలో పెడుతుంది. ఒక్కటి ఎందుకుంచావే, ఇది కూడా తినకపోయావా? మళ్ళీ నాకు దిష్టి తగులుతుందేమో అని ఉంచానులే అంటుంది జాను పొగరుగా. షార్పుగా చూసి ఇక వద్దు అంటే అది కూడా తినేసేలాగా ఉంది అని అనుకొని టక్కున నోట్లో పెట్టేసుకుంటుంది నిక్కీ. వీళ్ళ క్లాస్ ఎదురుగా ఉన్న విండో నుండి అబ్జర్వ్ చేస్తున్నాడు క్రిష్. వాళ్ళ ఆర్గ్యుమెంట్ చూసి జాను స్వీట్ని ఎంత ఇష్టంగా తింటుందో చూస్తూ నవ్వుకుంటున్నాడు. ఈ స్వీట్ అంటే క్రిష్ బాబుకు కూడా చాలా ఇష్టం. ఆమెకు ఇష్టమని తెలియకుండానే ఆ బాక్స్ని పంపిస్తాడు. ఇంతలో ఆఫ్టర్నూన్ క్లాసెస్ స్టార్ట్ కావడంతో లెక్చరర్ వచ్చి క్లాస్ స్టార్ట్ చేస్తాడు. నిక్కీకి బుర్ర బద్దలు కొట్టుకున్న ఒక సమ్ అర్థం కావట్లేదు. తల తిప్పి నిక్కీని చూసిన జాను ఏంటి తెగ చించుతున్నావ్ అంటుంది నోట్లో పెన్ను పెట్టుకొని ఆలోచిస్తున్న నిక్కీని. ఈ ప్రాబ్లం ఎంత అర్థం చేసుకోవాలని ట్రై చేసినా అర్థం కావట్లేదే అనగానే లెక్చరర్ క్లాస్ చెబుతుంటే ఏం చేస్తున్నావే, మైండ్ కాస్త క్లాస్ మీద పెట్టరాదు, అనవసరమైన విషయాల మీద పెడితే ఇలాగే ఉంటుంది అంటూ బుక్ తీసి ఇదిగో ఈక్వేషన్లో దీన్ని సబ్స్టిట్యూట్ చేయాలి అంటూ ఒక్కో స్టెప్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది జాను. ఆమె చెప్పిన ప్రాబ్లం ఈజీగా అర్థమవుతుంది నిఖితకి. వెరీ క్లెవర్ స్టూడెంట్, తనకి మ్యాథ్స్ అంటే చాలా ఇష్టం. జాహ్నవికి ఎంత పెద్ద ప్రాబ్లం అయినా సరే ఇట్టే సాల్వ్ చేసేస్తుంది జాను. ఇక క్లాస్ ఫినిష్ కావడంతో నిక్కీ బాయ్ జాను అంటూ వెళ్ళిపోతుంది. జాను కూడా అక్కడి నుండి పోర్టికోలో కార్ పార్కింగ్ దగ్గరికి వచ్చి కార్లో కూర్చొని స్టార్ట్ చేస్తుంది. బట్ స్టార్ట్ అవ్వట్లేదు. ఎంత ట్రై చేసినా స్టార్ట్ కాకపోవడంతో షట్ అని స్టీరింగ్ పైన ఒక కిక్ ఇచ్చి విసురుగా కార్ దిగుతుంది. వెంటనే మొబైల్ చేతిలోకి తీసుకుని డ్రైవర్కి కాల్ చేస్తుంది. చెప్పండమ్మా, కార్ పంపించు అంటుంది జాను. కార్ పెద్దయ్య గారు తీసుకెళ్లారమ్మా అనగానే నొసలు చిట్లిస్తూ డాడ్ కార్ ఎక్కడా అనగానే ఈరోజు మీటింగ్ ఉండడం వల్ల క్లయింట్స్తో బయటికి వెళ్ళారమ్మా అనగానే షట్ అంటూ కాల్ కట్ చేస్తుంది జాను. పాపని దూరం నుండి అబ్జర్వ్ చేస్తున్న బాబు ఏంటిది ఇలా తిరుగుతుంది అని అనుకుంటూ పాప దగ్గరికి వస్తున్నాడు క్రిష్ బాబు.
కాలేజ్ అయిపోవడంతో అందరూ ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నారు. జానుకి యాంగర్ లిమిట్స్ పీక్సుకుపోతున్నాయి. షట్ అంటూ కార్కి కాల్తో ఒక కిక్ ఇచ్చి, ఎప్పుడు కార్ని బుక్ చేయలేదు, అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడూ రాలేదు. ఎందుకంటే ఆమెకు ఎప్పుడూ అవైలబుల్గా కార్స్ ఉంటాయి కాబట్టి. ఇక చేసేది లేక మొబైల్ చేతిలోకి తీసుకుంటుండగా, ఏంటి పాప బాగా ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టున్నావు అంటూ అగ్ని మీద ఆజ్యం పోసినట్లు అడుగుతాడు క్రిష్. అడుగుతున్న అతడిని ఏమాత్రం పట్టించుకోకుండా పొగరుగా మొబైల్లో కార్ని బుక్ చేస్తుండగా ఒకటి కూడా బుక్ అవ్వడం లేదు, దగ్గరలో ఒకటి లేదు. ఆమె కేర్లెస్కి అతనికి కోపం వస్తున్నా కంట్రోల్ చేసుకుంటూ హలో పొగరు అని పిలవగానే తల తిప్పి షార్పుగా చూస్తుంది. ఆ చూపులకి అబ్బా ఆ చూపులేంటి పాప డైరెక్ట్గా గుండెల్లో గుచ్చుకుంటున్నాయి అని కళ్ళెగరేస్తాడు. ఛీ అని చిరాకుగా చూసి మొబైల్లో చూస్తూ ఉంటుంది. ఆమె కేర్లెస్ని చూస్తున్న బాబుకి కోపం వస్తుంటే కష్టంగా అణుచుకుంటూ జాను దగ్గరికి వస్తూ ఉంటాడు. లాస్ట్ టైం ఫైనల్గా అడుగుతున్నాను, ఏమైందో చెబుతావా నేను తెలుసుకోనా అనగానే నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, అయినా నువ్వేంటి ఊరికే నా వెంట పడుతున్నావు, who are you అంటుంది. My name is Ramakrishna, ముద్దుగా క్రిష్ అని పిలుస్తారు. నేను బీటెక్లో జాయిన్ అయ్యి టూ డేస్ అవుతుంది. మా ఊరు రాజగోపాల్పేట్. నాకు ఒక తమ్ముడున్నాడు, వాడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. ఇక్కడే శ్రీ నలంద జూనియర్ కాలేజ్ అనగానే సో what అంటుంది కేర్లెస్గా. బాబు యాంగర్ పీక్స్కు పోయినా అణుచుకుంటూ ఇంకాస్త దగ్గరికి వచ్చి, నువ్వు అడిగావు కదా బేబీ, మళ్ళీ సో what అంటున్నావేంటి అనగానే నాకు దూరంగా ఉండి మాట్లాడు అంటుంది. ఆ మాటకు ఇంకాస్త దగ్గరికి వచ్చి నాకు ఇలాగే బాగుంది అంటాడు. ఏయ్ చిరాకొస్తుంది దూరం జరుగు అంటున్న ఆమె బుగ్గలు పట్టి, నీకు చిరాకొచ్చినా విసుగొచ్చినా నేను ఇలాగే ఉంటాను, ఎందుకంటే నువ్వు సారీ చెప్పే వరకు నిన్ను సతాయించడమే నా పని. నేను ఇలా ఉండకూడదు అంటే సారీ చెప్పు, లేకపోతే మూసుకొని కూర్చో అనగానే ఈ జన్మలో నీకు సారీ చెప్పను, ఏం చేసుకుంటావో చేసుకో అంటుంది అంతే పొగరుగా. Thank you baby, నువ్వు ఎక్కడ సారీ చెప్పి నన్ను దూరం పెడతావో అని చాలా టెన్షన్ పడ్డాను తెలుసా. ఇప్పుడు చెప్పు ఏమైంది, కార్ స్టార్ట్ అవ్వట్లేదా, అయితే నా బైక్ మీద తీసుకెళ్ళనా అంటాడు అతను ఫేస్ని ఆమె దగ్గరికి తెస్తూ. అతడి ఊపిరి ఆమెకు తగులుతుంటే టెన్షన్తో వేడి ఆవిర్లు పుడుతున్నాయి జానుకి. రేయ్ నువ్వు దూరం జరుగు, నాకు ఇరిటేట్ తెప్పించకు, చెప్పాను కదా నేను అస్సలు దూరం జరగను అని, నువ్వు జరగకు నేనే జరుగుతాను అంటూ అతడిని దాటి వెళ్తుండగా కార్ బ్యానెట్కి అటు ఇటు చేతులు వేసి లాక్ చేస్తాడు. ఆమెకు వెళ్ళడానికి ప్లేస్ లేకుండా చేసి దగ్గరికి వస్తుంటే గుండె వేగం పెరుగుతుంది జానుకి. అక్కడ స్టూడెంట్స్ కూడా ఎవరూ లేకపోవడంతో క్రిష్ ఆమెకి ఇంకాస్త దగ్గరికి వస్తూ ఉంటాడు. జాను నిన్న అతను మెడ మీద ముద్దు పెట్టడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి ఆమె రెండు చేతులతో క్రిష్ చెస్ట్ మీద చేతులు పెట్టి వెనకకు తోస్తుంది. ఇంచు కూడా కదలకపోవడంతో నువ్వు ఎవడివిరా, నా వెంట ఎందుకు పడుతున్నావు? నీ వెంట నేనేం పడట్లేదు పాప, నువ్వే పడేలా చేసుకుంటున్నావు. సారీ ఒకటి చెబితే నేను వెళ్ళిపోతాను కదా, నువ్వేం చేసినా చెప్పను అని చెప్పాను కదా అనగానే, అదే పాప నేను చెప్పేది, నువ్వు చెప్పే వరకు నేను నిన్ను ఇలాగే సతాయిస్తూ ఉంటా అనగానే జాను ఒక నవ్వు నవ్వి నాకు నీ గురించి బాగా అర్థమవుతుంది అనగానే ఏంటో అది అంటాడు. నువ్వు నాకు ఫ్లాట్ అయిపోయావు, అందుకే చెప్పలేక ఇలా టార్చర్ చేస్తున్నావు కదా అనగానే నీ ఫేస్ని ఒకసారి మిర్రర్లో చూసుకోమా అని కార్ బ్యానెట్కి ఉన్న మిర్రర్లో చూపిస్తాడు. తల తిప్పి చూసి నాకేంటి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాను, నువ్వే ఒకసారి ఐ చెకప్ చేయించుకో అనగానే నాకు కళ్ళు బాగా కనబడుతున్నాయి పాప అంటూ పైనుండి కింది వరకు స్కాన్ చేస్తూ ఉంటాడు క్రిష్. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for listening.